అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. ఈ ప్రభుత్వానికి నిరుద్యోగుల సమస్యలు పట్టాయి, రైతుల బాధలు పట్టాయి, అభ్యర్థుల ఆర్తనాదాలు ఇనబడాయి. అసలు పబ్లిక్ సంక్షేమం అన్నది అసలే పట్టది. ఎంతసేపు మనకేమన్నా పాయిదా అయ్యేటి ఉన్నాయా? ఢిల్లీకి పోయినామా, జీ హుజూర్ అన్నమా, మళ్ళొచ్చి ఈడ డబ్బా కొట్టుకున్నామా, ప్రతిపక్షాల లీడర్ల ఇండ్లకు పోయినామా, పార్టీలకు గుంజినమా, గిదే పని తప్ప ఇంకో పని అయితే లేనట్టున్నది సర్కార్కు. ఇంకో దిక్కు జనాలేమో గిట్ల గోసెల్ల పోస్తుర్రు. ఎంత కష్టం వచ్చింది sircilla నేతన్నకు. ప్రభుత్వం మారింది, sircilla నేతన్నల పాలిట శాపమైంది. ఉపాధి లేక ఉపాసం వండుడైతున్నదని sircilla లో ఉన్న నేతన్న విగ్రహం ఎక్కి కన్నీళ్లు పెట్టుకున్నాడు. నెలల కమానం తిండి లేక అల్లాడుతున్నాం, ఉపాధి లేక రూపాయి కూడా ఉడతలేదు. సర్కారే మమ్మల్ని ఆదుకోవాలి, మాకింత పని కల్పియాలని దీనంగా వేడుకుంటున్నాడు పాపం.
అయిపోయింది. వాళ్ళు చాలు పెడితే చాలు పెట్టాలి, లేకపోతే లేదు. ఎక్కడ పోయినా నేను అడిగినా ఇద్దరు ముగ్గురు రెడీగా ఉన్నాం, ఇంటి వాళ్ళు వాళ్ళని అడుగుకుంటా. ఇప్పుడు నా అసలు బాధ ఏం కావాలి? లేకపోతే హోటల్ మీద జీతము, లేకపోతే పురుషు పడ్డ జీతము బతకాలని. ఇక అంతకంటే మీరు ఏం చేయలేరు, గవర్నమెంట్ ఏం చేయలేరు.
కానీ గిసొంటోళ్ళ గోసలు తీర్చే తీరిక ఈ సర్కారుకి ఏడున్నది? పబ్లిక్ సమస్యలు పట్టించుకొని వాటిని తీర్చేంత ఇగురం ఈ సర్కారోళ్ళకు ఉంటుందా? ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఎవరన్నా ఉంటే చెప్పుర్రి, పోయి పార్టీలకు గుంజుతారు. లేదంటే Telangana తల్లి విగ్రహాలు ఉంటే వాళ్ళకు కొడతారు, ఆంధ్ర బాబులకు స్వాగత తోరణాలు కడతారు. గిన్ని పనుల జనాలు గోసలు తీర్చుడంటే జర కష్టమే కదా మనోళ్లకు.